నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ కె రవీంద్రబాబు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో త్రిబుల్ ఆర్ గారు హైదరాబాద్లో ఆయన్ని ఇంట్లో నుంచి లాక్కొచ్చి తాడేపల్లి, గుంటూరు ఆ ఏరియా మొత్తం తిప్పేసి ఆయన మీద గుండె ఛాతి మీద తన్నేసి ఆయనకి చంపాలని కుట్ర పన్నారు అప్పట్లో. సో దాంట్లో కూడా చాలామంది నిందితులు ఉన్నారు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సో ఈరోజు దాంట్లోనే ఒక నిందితులైన పివి సునీల్ సునీల్ కుమార్, ఆయన ఏపీ మాజీ సిఐడి చీఫ్ ఆయన. సో ఆయన కూడా ఈరోజు సస్పెన్షన్ గురయ్యారు. సో దీనికి కారణం ఎవరంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు అది బోరుగడ్డ అనిల్ కానీ, నందిగం సురేష్ కానీ, వల్లభనేని వంశీ కానీ, పోసాని కృష్ణమురళి కానీ లిస్ట్ ఇట్లా పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఎదురు చూస్తుంది ఏంటంటే, పొలిటికల్ నాయకుల మీద పర్వాలే తీసుకుంటున్నారు, స్లోగా అయినా పర్వాలే, మరి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఉన్నారో ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కేటగిరీలో చీఫ్ పొజిషన్స్లో ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడిన వాళ్ళ సంగతి ఏంటి అని ఎదురు చూస్తూ ఉన్న సందర్భంలో వాళ్ళకు ఒక శుభవార్త ఏంటంటే, సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ని సస్పెండ్ చేయడం జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా ఇప్పుడు ఈ వీడియో చూసే వీక్షకులకి నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేశారు, దేశద్రోహి రాజద్రోహి కింద కేసు పెట్టారు. ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేసే సందర్భంలో మీరు అన్నట్టు ఇక్కడ గుద్దారు కాదు, నూట యాభై కేజీలు ఉన్న ఒక మనిషి ఇక్కడ కూర్చొని ఎగిరెగిరి తన్నాడు.
ఛాతి మీద
అవన్నీ బయటకు వెలుగులోకి వచ్చినాయి. ఆయన కేసులో జగన్ రెడ్డి గారు ఒక అక్యూజ్డ్, తర్వాత పాల్ అనే ఒక విజయ్ పాల్, ఒక తులసిబాబు, డాక్టర్ ప్రభావతి, వీళ్ళందరూ అక్యూజ్డ్.
విజయ్ పాలు, తులసిబాబు, ప్రభావతి
వీళ్ళతో పాటుగా సునీల్ నాయక్, ఆయన ఇప్పుడు బీహార్లో ఉన్నాడు ఫైర్ డిపార్ట్మెంట్లో డిఐజీగా, ఆయనకు కూడా నోటీస్ ఇచ్చారు.
ఓకే,
ఈ పివి సునీల్ కుమార్ కూడా అందులో అక్యూజ్డ్. కానీ ఈరోజు ఆయన సస్పెండ్ చేసింది రఘురామకృష్ణరాజు కేసు కనెక్టెడ్ విషయం కాదు, అది డిఫరెంట్ కేసు. ఈయన సస్పెండ్ చేసిన అంశం డిఫరెంట్. రఘురామకృష్ణరాజు గారు ఆయనకు జరిగిన అన్యాయాన్ని వీరోచితంగా తొమ్మిది నెలల నుంచి పోరాడుతూ కంటిన్యూ ఫాలోఅప్ చేసుకుంటూ వస్తున్నాడు.
అవును.
అంత పెద్ద గొప్ప వ్యక్తి కాబట్టే కేసు కొద్దిగా ముందుకు జరుగుతూ ఉంది. అక్రమ అరెస్టులు చేయకూడదని ఎన్డీఏ డిసైడ్ చేసుకుంది కాబట్టి సునీల్ కుమార్ పివి ఐపీఎస్ అధికారిని ఆ కేసులో, రఘురామకృష్ణరాజు గారి కేసులో ఈయన వీడియోలు తీసి పైన తాడేపల్లి ఆదేశాల ప్రకారం టార్చర్ పెట్టి తాడేపల్లి ప్యాలెస్కి వీడియోస్ పంపించి అన్ని అక్రమాలు చేశాడు. దాంతోపాటు చాలా అంశాలు ఈయన చేసిన అక్రమాలు, అధికార దుర్వినియోగం ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇదే పెద్ద మనిషి ఆంధ్రప్రదేశ్ ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా ఆ రోజుల్లో చీఫ్గా పనిచేశారు.
ఉమ్.
అప్పుడు ఆ డిపార్ట్మెంట్లో కొన్ని అవకతవకలు, అక్రమాలు, అధికార దుర్వినియోగం ఏం చేశాడంటే ఫైర్ డిపార్ట్మెంట్లో ఫైర్ సర్వీస్ గార్డ్స్గా జగన్ రెడ్డి గారింట్లో, భారతి గారింట్లో, వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనుషుల్ని అరవై ఎనిమిది మందిని ఫైర్ గార్డ్స్గా without qualification, without written test, without following the due procedure appointment orders ఇచ్చి ఫైర్ గార్డ్స్గా అపాయింట్ చేశాడు. అది నెక్స్ట్ కేసు తర్వాత రాబోయే రోజుల్లో వెలుగులోకి వస్తుంది. ఇప్పుడు సస్పెండ్ చేసింది ఎందుకంటే అఖిల భారత సర్వీస్ రూల్స్ ప్రకారం, కోడ్ ఆఫ్ కాండక్ట్ ప్రకారం, సెక్షన్ త్రీ ప్రకారం ఎవరైనా ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ చీఫ్ పొజిషన్స్లో ఉన్న వ్యక్తులు ఈ దేశాన్ని వదిలి ఇంకొక దేశం వెళ్ళాలంటే వితౌట్ ప్రయర్ పర్మిషన్ వెళ్ళకూడదు అనేది కోడ్ ఆఫ్ కాండక్ట్ రూల్ చెప్తుంది, సెక్షన్ త్రీ.
ఉమ్.
ఇతను పివి సునీల్ కుమార్ ఐపీఎస్ ఒక సీనియర్ అయ్యండి, సిఐడి విభాగానికి మెయిన్ చీఫ్గా ఉండి వితౌట్ పర్మిషన్ విదేశాలకు వెళ్ళాడు, నంబర్ వన్. నంబర్ టూ, ఐదు సంవత్సరాల కాలంలో ఆరు సార్లు విదేశీ ప్రయాణాలు చేశాడు. Flight number E K five twenty four, five twenty five, five twenty six. అది జార్జియా కావచ్చు, అమెరికా కావచ్చు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కావచ్చు, లండన్ కావచ్చు, రకరకాల విదేశాలు పర్యటన చేశాడు. రఘురామకృష్ణరాజు గతంలో ఈయన మీద చేసిన అలిగేషన్ ఏంటంటే ఈయన అక్రమ సంపాదన బాగా ఎక్కువ చేశాడు, ఆ సంపాదన అంతా జగన్ రెడ్డిని అనుసరించి విదేశాల్లో వాణిజ్య సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు, అక్కడ వ్యాపారాలు ఇన్వెస్ట్మెంట్ చేశాడు, కాబట్టి ఫ్రీక్వెంట్గా విదేశాలు వెళ్ళొస్తున్నాడు, దాని మీద కేసు పెట్టాలా అని రఘురామకృష్ణరాజు అలిగేషన్ చేసిన సందర్భం.
ఉమ్.
ఇప్పుడు మనం కనెక్ట్ చేసుకుంటే ఈయన విదేశాలు ఎందుకు పర్మిషన్ లేకుండా వెళ్ళాడు, violation of code of code of conduct rules కదా ఒక అంశం.
ఉమ్. అవును.
రెండోది అంశం, నేను జార్జియా వెళ్తానని చెప్పి అమెరికా వెళ్ళాడు, అమెరికా వెళ్తానని చెప్పి యూకే వెళ్ళాడు, ఇది కూడా violation of code of conduct వాళ్ళ రూల్స్ ప్రకారం.
ఉమ్.
ఇవన్నీ వయలేషన్ ఎందుకు చేశాడంటే ఇక్కడ జరిగిన అక్రమ సంపాదన అంతా అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి వాణిజ్య సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేశాడు అని ఒక అలిగేషన్ వల్ల వెళ్ళాడు. సరే, సస్పెండ్ చేశారు, సస్పెండ్ చేశారు, టెర్మినేట్ చేయలేదు. సస్పెన్షన్కి టెర్మినేషన్కి డిఫరెన్స్ ఏంటంటే సస్పెన్షన్ పీరియడ్లో ఉన్నంతకాలం ఇది బయటికి నిజానిజాలు నిర్ధారణ తేలేంత వరకు సబ్సిస్టెన్స్ అలవెన్స్ అని ఒక అలవెన్స్ ఇస్తారు. అది fifty percent of the basic plus D A, అది వస్తూనే ఉంటుంది, సర్వీస్ కొనసాగుతూ ఉంటుంది.
okay.
ఇదొక అంశం. రెండో అంశం, ఈయన చేసిన అఘాయిత్యాలు ఇంకొక అంశం మనం పరిశీలిద్దాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎస్సీ కేటగరైజేషన్ చేసినప్పుడు దాన్ని విమర్శిస్తూ ఒక అధికారిగా పదవిలో ఉండి ఎస్సీ కేటగరైజేషన్ని అభ్యంతరం తెలియజేస్తూ ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టి పబ్లిక్ మీటింగ్లో అంబేద్కర్ మిషన్ ఇండియా అన్న సంస్థ స్థాపించి, అది కూడా రూల్స్కి అగెనెస్ట్గా, మరి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎస్సీ కేటగరైజేషన్ అపోజ్ చేస్తూ ధర్నాలు చేద్దాం, యాజిటేషన్ చేద్దాం, శాంతి భద్రతలకి సమస్య సృష్టిద్దాం అన్న విధంగా రెచ్చగొట్టి మాట్లాడిన కేసు కూడా ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
అది కూడా రాబోయే రోజుల్లో వెలుగులోకి వచ్చే అంశం ఉంది. ఇట్లా చెప్పుకుంటూ పోతే పివి సునీల్ కుమార్ ఐపీఎస్ అనే అతను అనేక రకమైన అధికార దుర్వినియోగం ఆయన హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చేశాడు.
ఉమ్.
అవన్నీ ఇంకా వన్ బై వన్ వెలుగులోకి రావాల్సిన అంశాలు. ఇది ఇట్లా పెడితే కట్ చేస్తే ఇప్పుడు ఈయన ఈ విధంగా విచ్చలవిడిగా ప్రవర్తించడానికి, కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఈయన బిహేవ్ చేయటానికి వెనక ఎవరున్నారు, ఎవరి ఆదేశాలు ఉన్నాయి, ఎవరి సపోర్ట్ ఉంది, ఎవరి గైడెన్స్ ఉంది, ఎవరు అడ్వైజ్ చేశారు, అది సకల శాఖ మంత్రి లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన ఆదేశాలా? వీటన్నిటితో పాటుగా జత్వానీ కేసు కావచ్చు, చాలా కేసులు ఈయన మీద అలిగేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా థరో ఇన్వెస్టిగేషన్ చేయటం వల్ల ఈయన వెనక ఉన్న సూత్రధారిని కూడా బయటికి తీసుకురావటం వల్ల అది మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ అటొచ్చి ఇటొచ్చి చుట్టుకునే అవకాశం మనకి ఈ Sunil Kumar P V senior I P S officer ద్వారా ఆ విధంగా జరిగే అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
ఉమ్.
ఇంకొక అంశం మనం పరిశీలిద్దాం. ఈ కేసు ఇట్లా జరుగుతున్నప్పుడు అభ్యంతరకరమైన అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆర్ ప్రవీణ్ కుమార్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్
అవును, R S Praveen Kumar.
R S Praveen Kumar ఆయన ఈయన సస్పెన్షన్ని లేదా ఈయన మీద జరుగుతున్న కేసుల పరంపరని ఖండిస్తూ దళిత కార్డు ఒకటి ప్లే చేసి ఎస్సీ ఎస్టీ అయితే అరెస్ట్ చేస్తారు అని మాట్లాడటం మనం ఈరోజు జరిగిన సంఘటన మనం చూసాం.
ఉమ్. ఉమ్.
అంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఐపీఎస్ ఆఫీసరు అధికార దుర్వినియోగం పాల్పడి, అక్రమాలకి పాల్పడి, అప్రాప్రియేట్ సెక్షన్ కింద కేసు పెట్టి సస్పెన్షన్ చేసి ఎంక్వైరీకి వెళ్తా ఉంటే కులాలని మతాల్ని అడ్డు పెట్టుకొని ఐఏఎస్ ఆఫీసర్ని ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ వేరే స్టేట్లో ఉన్నాడు కామెంట్ చేయటం హర్షణీయమా?
ఉమ్.
అంటే మతాలు కులాలు ఈ అరెస్టులకి అతీతం, దీన్ని అడ్డు పెట్టి అరెస్ట్ చేయకుండా ఉంటారా?
ఉమ్.
ఇదే ఆర్ ప్రవీణ్ కుమారు గతంలో పరిటాల రవి హత్య జరిగినప్పుడు అప్పట్లో అనంతపూర్ ఎస్పీగా పనిచేసినప్పుడు ఈయన చేసిన పని ఏంటి? నంబర్ వన్, ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు బీఎస్పీ నుంచి మరి అనేక సిద్ధాంతాలు దళితుల్ని ఉద్ధరిస్తా అని చెప్పి బీఆర్ఎస్లో జాయిన్ అవ్వటంలో మీనింగ్ ఏంటి?
ఉమ్.
అటువంటి వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పివి సునీల్ కుమార్ని సస్పెన్షన్ చేస్తే, కేసులు మొదలు పెడితే దళిత కార్డు తీసి మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? ఇది అతీతంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. తప్పు చేసినప్పుడు, శిక్షార్హమైన నేరాలు చేసినప్పుడు అప్రాపరేట్ సెక్షన్ ప్రకారంగా వీళ్ళు యాక్షన్ తీసుకున్నప్పుడు అందరూ అభినందించాల్సింది పోయి ఈ విధమైన కుల మత వర్గాలు ద్వేషాలు మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం, అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, పివి సునీల్ కుమార్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కావచ్చు, చేయటం హర్షణీయమైన పని కాదు. ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించే పని చేయొద్దు అనేది ప్రజలు అనుకుంటున్నారు.
ఓకే
నేను కూడా ఆ విధంగా భావిస్తా ఉన్నాను.
ఓకే సార్, thank you అండి.
Thank you.